ఎన్ఎస్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు దేవలం బజార్ మరి తేరు దగ్గర ఉన్నటువంటి ఆర్యవైశ్య సత్రం దగ్గర మరి మరి ముఖ్యంగా వినాయక చవితి పురస్కరించుకొని ప్రతి ఒక్క ఇంట్లో తమ ఇంటి విలవేల్పు మొట్టమొదటి వ్యక్తిని పూజించే వ్యక్తిని గణనాథుణ్ణి ప్రతి ఒక్కరు కూడా తమ ఇళ్ళల్లో గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి ఈ యొక్క గణనాథుని ప్రతిమలు అనేటువంటివి గతంలో మనం ఒకసారి గమనిస్తే మరి పూర్వం మనం ఒకసారి ఈ యొక్క గణనాథుని యొక్క ఉత్సవాలని ఒకసారి మనము అబ్జర్వేషన్ చేస్తే ఒకవేళ మన గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. మరి మునుపు గణనాథుని మట్టి ఏదైతే బంకమన్ను ఉంటుందో ఆ బంకమన్ను తీసుకొచ్చి మరి గణమ గణనాథుని ప్రతిమ చేసి మరి గణనాథుణ్ణి ఒక మూడు రోజులు ఐదు రోజులు తమ తమ శక్తి కొద్దీ ఆ యొక్క గణనాథుని పూజించి మరి జాపత్రి జాజికాయ అనేటువంటి ప్రతి ఒక్కటి మనకి చాలా ఈ యొక్క గణనాథునికి పూజించేటువంటి ఆ యొక్క వనమూలికలు ఏవైతే ఉంటాయో ఆ వనమూలికలు మరి ఈ యొక్క ఐదు రోజులు మూడు రోజులు లేదా ఒక్కరోజు పూజించినటువంటి గణనాథుణ్ణి మట్టి గణనాథుని తీసుకువెళ్ళి మరి చెరువుల్లో బావుల్లో కుంటల్లో తమ తమ ఏరియాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఏరియాల్లో మరి ఆ యొక్క గణనాథుణ్ణి నిమజ్జనం చేయడము, మరి ఆ యొక్క ఏవైతే వాళ్ళు తీసుకొచ్చేటువంటి ఆ యొక్క వనమూలికలు అవి ఉంటాయో మరి అవి కూడా మనకి ఎనర్జీగా మరి ఆ నీళ్ళల్లో కలపడం వల్ల చాలా కూడా దాంట్లో ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి డస్ట్ కావచ్చు, ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి పొల్యూషన్ కావచ్చు, అంతా కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. మరి కాలక్రమేపీ గణనాథుణ్ణి వీధి వీధి వాడవాడల్లో చాలా మోడర్న్గా మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఈ గణనాథుణ్ణి చేసి అమ్ముతున్నారు. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసినటువంటి గణనాథుణ్ణి మరి పూజించడం అయితే గణనాథుని పూజిస్తుంటాం, కానీ ఆ గణనాథుని ప్రతిమ తీసుకువెళ్ళి మనం ఏదైతే కుంటలు వాగులు మరి మన కదిరి ప్రాంతంలో కావచ్చు, మన దేశంలో ఉన్నటువంటి వివిధ ఏరియాలో కావచ్చు, ఆ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకువెళ్ళి అక్కడ నిమజ్జనం చేయడం వల్ల మరి పొల్యూషన్ అనేటువంటిది కూడా ఎక్కువ అవుతుందని మరి మేధావులంతా కూడా చెప్తున్నటువంటిది. ప్రభుత్వాలు కూడా దీన్ని కొద్దిగా మరి మట్టి వినాయకులను పూజించడం వల్ల ఇన్ని గొప్ప లక్షణాలు కలుగుతుంటాయి. మట్టి వినాయకులను పూజించడం వల్ల చాలా కూడా మనకి మంచి జరుగుతుందని ప్రభుత్వాలు చెప్తున్నా మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మీదే ఎక్కువ కూడా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితులు, లేదంటే మోడల్గా వస్తాయని. మరి ఈ మన ఆర్యవైశ్య కదిరి తేరు దగ్గర ఆర్యవైశ్య సత్రం ముందర శ్రీరాములయ్య సప్లయర్స్ దగ్గర మనకి వినయ్ అనే అబ్బాయి మరి ఇక్కడ మట్టి ప్రతిమలు తీసుకొచ్చి వివిధ దానిలో కూడా భిన్నత్వం చాలా భిన్నంగా ఉన్నటువంటి చిన్న చిన్న విగ్రహాల నుండి ఒక త్రీ ఫీట్ ఫైవ్ ఫీట్ వరకు ఐదు అడుగుల వరకు ఈ మట్టి వినాయకులు అనేటువంటి ప్రతి ఏటా వీళ్ళు అమ్ముతుంటారు. మరి ఈ మట్టి వినాయకుడిని పూజించడం వల్ల, ఈ మట్టి వినాయకుడిని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల, ఈ మట్టి వినాయకుడిని మరీ నీళ్ళల్లో నిమజ్జనం చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని మరి పెద్ద పెద్ద మేధావులు, శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. మరి మట్టి వినాయకుడిని పూజిద్దాం. మరి ఆ యొక్క గణనాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మరొకసారి మా I news తరఫున తెలియజేసుకుంటూ, మరి ఏదైతే వీధి వీధి వాడవాడల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి గణనాథుణ్ణి మరి మన శాంతి కమిటీ అనేటువంటిది మన జరిగినటువంటిది. మరి ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారి యొక్క అధ్యక్షతన శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, మరి ఆర్డీఓ గారు, మరి ఆల్ అధికారులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు కావచ్చు, మరి అలాగే మరి ముఖ్యంగా పోలీస్ వారు డిఎస్పీ గారు, మరి తమ సిబ్బంది కావచ్చు, మరి అలాగే ఎలక్ట్రిష ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారైతే పాపము తమ శక్తివంచన లేకుండా కూడా చాలా చాలా వాళ్ళు కృషి చేస్తున్నారు. మరి ఎక్కడైతే లైన్స్ ఉంటాయో ఆ లైన్స్ మార్చడము, ఆ లైన్కి అక్కడ ఆ వినాయకుడి మండపానికి సంబంధించినటువంటి ఆ పరిస్థితులు అంతా అబ్జర్వేషన్ చేయడం మరి చేస్తున్నారు. మరి అదే కాక మున్సిపాలిటీ వారు పారిశుద్ధ్యానికి మన కదిరిలో చాలా బాధ్యతాయుతంగా పాపం వాళ్ళు కూడా పనిచేస్తారు. వర్కర్లు కావచ్చు, మున్సిపాలిటీ కమిషనర్ గారు కావచ్చు, మరి ఆల్ ఆఫీసర్స్ అంతా కూడా, రెవెన్యూ వారు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్, మరి అలాగే దీనికి అంతా సమన్వయం చేసుకుంటూ మరి ఇప్పుడు మనకి శనివారం వచ్చేటువంటి వినాయక చవితికి సందర్భంగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకునితో మనకి వచ్చేటువంటి గొప్ప యోగం అనేటువంటిది, మట్టి వినాయకునితో వచ్చేటువంటి మనకి మంచి కూడా చాలా కూడా చాలా చాలా మేరకు మనకి మంచి జరుగుతుంది. మరి జాజికాయ, జాపత్రి, మరి చాలా వనము మన వనమూలికలతో ఈ యొక్క గణనాథుని సేవించి, మరి అదేవిధంగా మరి ఎక్కడైతే చిన్న చిన్న వాగులు, చిన్న చిన్న వంకలు మరి నిండు కుండలా ఉన్నాయి మన కదిరి ప్రాంతంలో కూడా, అక్కడికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలతో చాలా జాగ్రత్త వహించి మరి ఈ స్వామిని గణనాథుణ్ణి అక్కడ నిమజ్జనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మరి ముఖ్యంగా మండపాలు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క మిత్రులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, చాలా చాలా జాగ్రత్తగా మరి ఈ యొక్క ఐదు రోజులు కూడా అంగరంగ వైభవంగా మీ వీధిలో, మీ మీ వాడలో, మీ ఏరియాలో తమ మీ శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మరి ఈ యొక్క గణనాథుని పండగ ఏదైతే శనివారము నుండి అంటే ఒక దాదాపు పది రోజులు ఉంటే ఈ యొక్క పండగ వేడి అనేటువంటిది ప్రారంభమైంది. ప్రతి ఒక్క ఏరియాలో చిన్నపిల్లలు కాకుండా పెద్దవారి వరకు యువత యువకులంతా కూడా చందాలు చేయడము, మరి తదుపరి ఆ విగ్రహం ఏర్పాటు చేస్తున్నటువంటి ప్లేసెస్ అంతా కూడా చాలా వాళ్ళ వాళ్ళ వివిధ రకాల్లో ఆ యొక్క ప్లేసెస్ కూడా సిద్ధం చేసుకోవడము, మరి అన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి నిమజ్జనం కూడా ఈ ఐదు రోజులు ప్రతిష్ఠించిన తర్వాత నిమజ్జనానికి కూడా అలాగే ఎలాంటే లాస్ట్ ఇయర్ నైట్ అంతా అయిపోయింది. కొద్దిగా ముందుగానే మనం బయలుదేరి వెళ్తే ఇంకా బాగుంటుందని మరొకసారి మా యూనిస్ తరఫున కూడా తెలియజేసుకుంటూ మరి మట్టి వినాయకుని పూజిద్దాం. మరొకసారి చెప్తున్నా, ఇది శ్రీ మనకి కదిరి పట్టణం నందు దేవలం బజారు ఆర్యవైశ్య సత్రం ముందర ఉన్నటువంటి ఈ యొక్క మట్టి వినాయకుడు శ్రీ లక్ష్మీ వినాయక టూర్స్ ట్రావెల్స్ మరియు సప్లయర్స్. మరి వీళ్ళ దగ్గర వినయ్ అనే అబ్బాయి మట్టి వినాయకులు అనేటువంటి అమ్ముతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయకుడిని కొనుక్కు వెళ్ళి మట్టి వినాయకుని పూజిద్దాం. ఒక గణనాథుని ఒక కరుణా కటాక్షాలు యావత్ ప్రపంచ మానవ మానవాళి మీద మన మీద ఉండాలని, ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మా I news తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాం.